హైదరాబాద్ లో ఎన్ఐఏ సోదాలకు సంబంధించిన వార్త ఇది. విప్లవ కవి అల్లుడు ఇంట్లో ఎన్ఐఏ తనిఖీలు చేస్తోంది. హైదరాబాద్ లో ఎన్ఐఏ సోదాలు కలకలం రేపుతున్నాయి. మొత్తం మూడు చోట్ల దాడులు జరుగుతున్నాయి. హిమాయత్ నగర్, నారాయణగూడ, ఎల్బీ నగర్ లో ఎన్ఐఏ ఏకకాలంలో దాడులు చేస్తోంది. విప్లవ కవి వరవరరావు అల్లుడు, వీక్షణం పత్రిక ఎడిటర్ ఎన్ వేణుగోపాల్ ని ఎన్ఐఏ టార్గెట్ చేసింది. ఈ ఉదయం నుండే ఆయన ఇంట్లో దాడులు చేస్తోంది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి జ్యోతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, వరవరరావు అల్లుడు అనే కారణంతోనే ఏమన్నా మళ్ళా కాన్వర్సేషన్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అనే నేపథ్యంలో టార్గెట్ చేశారా ఎన్ఐఏ? ఇప్పటి వరకు ఏమైనా ఆధారాలు కానీ ఏమైనా లభించాయా?
హైదరాబాద్లో ఎన్ఐఏ సోదాలు ప్రస్తుతం కలకలం రేపుతూ ఉన్నాయి. నాలుగు నెలల క్రితం ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి వారి మీద, వారి ఇళ్ల మీద కూడా ఎన్ఐఏ సోదాలు నిర్వహించినటువంటి విషయం తెలిసింది. ఇప్పుడు తాజాగా హిమాయత్ నగర్లో ఉన్నటువంటి ఎంఎస్కే టవర్స్లో ఉంటున్నటువంటి వీక్షణం పత్రికా ఎడిటర్ అయినటువంటి వేణుగోపాల్ ఇంట్లో కూడా ఎన్ఐఏ సోదాలు నిర్వహిస్తుంది. మనం చూస్తున్నాం ప్రస్తుతం ఆ ఎంఎస్కే టవర్స్ దగ్గర ఉన్నాము. టూ not వన్లో వేణుగోపాల్ నివసిస్తూ ఉన్నాడు. ప్రస్తుతం ఎన్ఐఏ సోదాలు ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో ఇక్కడికి వచ్చి సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి వాహనాలు కూడా చూసుకోవచ్చు. ఎన్ఐఏకి సంబంధించినటువంటి రెండు వాహనాల్లో ఇక్కడికి వచ్చి నాలుగు గంటలుగా కూడా వేణుగోపాల్ ఇంట్లో ప్రస్తుతం మాత్రం సోదాలు నిర్వహిస్తున్నారు. మరొక వైపు ఎల్బీ నగర్లో ఉన్నటువంటి ఆ రవిశర్మ ఇంట్లో కూడా ఎన్ఐఏ సోదాలు నిర్వహిస్తూ ఉంది. ప్రధానంగా మావోయిస్టులతో ఉన్నటువంటి సంబంధాలు ఉన్నాయన్న అనుమానంతోనే ప్రస్తుతం ఈ సోదాలు నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తుంది. నాలుగు నెలల క్రితం కూడా ఆ విరసంకి సంబంధించినటువంటి వ్యక్తులు, అంటే ప్రధానంగా ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటు ఏపీ తెలంగాణలో మొత్తంగా అరవై మూడు ప్రదేశాల్లో కూడా ఏకకాలంలో అప్పుడు ఎన్ఐఏ సోదాలు నిర్వహించినటువంటి విషయం తెలిసింది. అప్పుడు తీవ్రంగా కూడా వాళ్ళు ఖండించడం జరిగింది. ఆ తర్వాత చాలా గ్యాప్ తర్వాత కూడా ఇప్పుడు ఇద్దరు ఇళ్లలో, అది కూడా సీనియర్ జర్నలిస్టులుగా ఉన్నటువంటి ఇద్దరు ఇళ్లలో కూడా ప్రస్తుతం ఎన్ఐఏ సోదాలు నిర్వహిస్తుంది. అయితే వీళ్ళకి ప్రధానంగా మావోయిస్టులతో ఉన్నటువంటి సంబంధాలు ఉన్నాయన్న ఒక అనుమానంతోనే ఈ ఆ యొక్క సోదాలు అయితే నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంకా పూర్తిగా సమాచారం కూడా రావాల్సినటువంటి పరిస్థితి, లోపలికి కూడా ఎవరిని అనుమతించినటువంటి పరిస్థితులు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఈ రోజు తెల్లవారుజామున జరిగినటువంటి ఈ యొక్క సోదాలకు సంబంధించి కూడా ఇంకా కారణాలు ఏంటి అనే దాని మీద కూడా ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ రావాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు.
Right Jyothi, thank you.